మునక్కాయలని ముక్కల కింద కట్ చేసుకుని పసుపు ఉప్పు వేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి అట్టే పెట్టుకున్నానండి. అందులో వాటర్ కూడా తీసేసుకున్నాను. 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సాల్ట్, చింతపండు, ఒక ఇంత అల్లం ముక్క, ఎండుమిర్చి, పసుపు తీసుకున్నానండి. కొత్తిమీర ఇంత తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టాలి. ఈ కూర స్పెషలే ఇదండి. బాండీ పెట్టి అందులో పోపు దినుసులు, ఒక స్పూను ఇంగువ వేసి వేయించుకో. దాంట్లో చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో మనం ఇందాక ఎండుమిర్చి, కొత్తిమీర అది కలిపిన పేస్ట్ చెప్పుకున్నాం. మనము ములక్కాళ్ళు ఉడికించినప్పుడు ఉన్న నీళ్లు ఉన్నాయి కదండి, ఆ నీళ్లు కూడా ఇందులో వేసుకుని సగం వరకు వేసుకుంటే సరిపోతుందండి. మొన్న మనం ఎండు కొబ్బరి పుట్నాలు కలిపి కొబ్బరి పౌడర్ ఎలా చేసుకోవాలో చెప్పాను కదండి, అది ఒక 2 స్పూన్ల వరకు ఇందులో వేసుకోవాలి. ఈ మంటను హై ఫ్లేమ్లోనే పెట్టి ఇది బాగా కలిగి తిప్పుకోవాలండి. బాగా దగ్గర పడాలి. ఇది ఇలా దగ్గర పడుతున్నప్పుడే మనము ఇందులో ఉడికించి పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసుకుని కలుపుకోవాలి. దీనిపైన ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. తర్వాత దీన్ని బాగా కలిపేసుకోవాలి. అంతకాయ కొత్తిమీర గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. దీనికి గార్నిష్గా పైన కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఈ వీడియో.